తుల శివనములోనా పుట్టిన బిడ్డవు నీవమ్మా నీవమ్మాత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మా తుల శివనములోనా పుట్టిన బిడ్డవు నీవమ్మా ముత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మా రంగని కథ వింటూ పెరిగిన నీవమ్మా రత్న పుహారతులే నీ రమ్యమైన కొమ్మా రంగని కథ వింటూ పెరిగిన పాపవుని రత్న రత్నపుహారతులే నీకు రమ్యమైన కుమ్మా హారతి అందుకోమ్మా హారతి అందుకోమా రంగని బామినివే గుహ హారతి అందుకోమా పూమాలలు కట్టి కాంతుని మెప్పించివమ్మా పసుపు కుంకుమలతో నీకు పూజ సేతుమమ్మా కుమాలలు కట్టి కాంతుని దివమ్మా పసుపు కుంకుమలతో నీకు సేతుమమ్మా శ్రీవ్రతమును చేసే స్వామిని వరించు వజ్రపు వజ్రపుహారతులే నీకు వరాల మాయమ్మా శ్రీవ్రతమును చేసి స్వామిని వరించిదివమ్మా వజ్రపు హారతులే నీకు వరాలమాయమ్మా హారతి ఎందుకోమ్మా గోదమ్మ హారతి ఎందుకోమ్మా రంగని బామినివే గోదమ్మ హారతి ఎందుకోమా